హాయ్, హలో, నమస్తే, welcome to Dhamma T V. Andhra Pradesh రాజకీయాల్లో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి అంబటి రాంబాబు గారిని అరెస్టు చేశారని ఆయన ప్రశ్నించారు. ప్రశ్నించే వారిని అరెస్టులు చేయటం, దాడులకు దిగటం కరెక్ట్ కాదని ఆయన ఆరోపణలు చేశారు. రేపో మాపో మాపై కూడా దాడి జరుగుతుంది, జరగబోతుంది అని ఆయన ప్రశ్నించారు. ప్రశ్నించే వారిపై దాడులు చేయటం, అరెస్టులు చేయటం కరెక్ట్ కాదని, నాడు వంగవీటి మోహన్ రంగా చనిపోయారని, మొన్న ముద్రగడ పద్మనాభం కుటుంబాన్ని ఇబ్బంది పెట్టారని, నేడు అంబటి రాంబాబుపై జరిగిన దాడిని సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగిందని ఆయన తీవ్ర విమర్శలు గుప్పించారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఆరోపణలు చేశారు. అలాగే శ్రీవారి లడ్డూలో కలిపిన నెయ్యికి సంబంధించి సిట్ ఇచ్చిన రిపోర్టులు, అలాగే రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ సంబంధించి ఈ రెండు ఇష్యూస్ ని డైవర్ట్ చేసేదానికి మాజీ మంత్రి అంబటి రాంబాబు గారిని రెచ్చగొట్టి వారు చేసిన వ్యాఖ్యలను పట్టుకొని అరెస్టులు చేయటం కరెక్ట్ కాదని వైసీపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. అలాగే ప్రజా సంఘాలు కూడా ఆరోపణలు చేస్తున్నాయి. ఈ ఈ నిజ నిజాలు ఎంతవరకు కరెక్టో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you for watching.